రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలకి పేద మధ్యతరగతి వర్గాల పక్షాన సామాన్యుల పక్షాన జగన్ ఒక్కడైతే పెత్తందారుల పక్షాన ఈ రాక్షస మొక్కలు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ సిపిఐ పార్టీ ఇలా చంద్రబాబుకు అనుకూల వర్గాలు ప్రతి కలిసి ఈ రాక్షస మొక్కలన్నీ ఒకటిగా ఈ పేదల పెత్తందారుల తరపున వస్తుంటే నాడు పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో ఎలా అయితే జగన్ ఒక్కడే పేదల పక్షాన మధ్యతరగతి వర్గాల పక్షాన అందరి పక్షాన ఒక్కడై నిలబడ్డాడో మళ్ళీ రేపు ఇరవై నాలుగులో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పోరాటానికి పెత్తందారులకు వ్యతిరేకంగా జగన్ చేసేటువంటి పోరాటానికి మేమందరం సిద్ధం మీరందరూ కూడా సిద్ధం కండి మనందరం కలిసి జగన్కి అండగా పెత్తందారులకి వ్యతిరేకంగా ఈ రాష్ట్రానికి మద్దతుగా పోరాటానికి సిద్ధం దిగితే ముఖాన్ని పెడతారు ముక్కులు ముక్కులుగా కాడ పెడతారు అంటే మన వాళ్ళు ఎక్కువ ఏం ఫీల్ అవుతారంటే ట్రైనింగ్ కూడా అట్లా ఇస్తారనుకుంటా వాడు ముఖం కనపడిపోయిన పర్లేం వాడు మన గొట్టం కనపడితే చాలనుకుంటా ట్రైనింగ్ ఇస్తారు రేపు ముప్పై తారీఖున ఏలూరులో జగన్మోహన్ రెడ్డి గారితో గ్రామ స్థాయిలో లేదా పట్టణాల్లో వార్డు స్థాయిలో ఉన్నటువంటి ప్రతి క్రియాశీలక కార్యకర్తతో జగన్మోహన్ రెడ్డి గారు తను ఏం చెప్పాలనుకున్నాడో ఆ చెప్పటానికి పార్టీ యాక్టివిటీగా ఆ రోజు పిలవటం జరుగుతుంది దానిలో భాగంగా ఇవాళ కృష్ణా జిల్లా మొత్తం ఉన్నటువంటి ఇన్ఛార్జీలందరినీ కూడా పిలవటం జరిగింది గృహసారధులు కానీ అలాగే పార్టీలో ఎన్నిక కాబడినటువంటి గ్రామీణ స్థాయిలో ఎన్నిక కాబడిన ప్రజాప్రతినిధులు కానీ పార్టీకి క్రియాశీలకంగా పనిచేసేటువంటి ముఖ్య కార్యకర్తలందరినీ కూడా ఆ రోజు తీసుకురమ్మని చెప్పి చెప్పడం జరిగింది తప్పకుండా అందరికీ బాధ్యతలు అప్ప చెప్పారు తీసుకొస్తామని చెప్పి చెప్పడం జరిగింది సార్ గంట రాజీనామా కేవలం రాజకీయ కోణంతో మూడేళ్ల తర్వాత రాజీనామా కానీ పని పాటలేదు అసలు గంట నమ్ముకుంటే మునిగిపోతారని వాళ్ళకే తెలుసు గంటాకి టికెట్ ఉందా పోనీ గంటా శ్రీనివాసరావుకి నార్త్ టికెట్ ఇస్తున్నాడా చంద్రబాబు అది దమ్ముగా ఏడు సావలేరు కానీ తెలుగుదేశం వాళ్ళు గంటా రాజీనామా గంటా రాజీనామా ఇవన్నీ ఎందుకు మీతో ఉంటాడో లేదో గంట గంట మీ దగ్గర మోగుద్దా తెలుగుదేశంలో లేదా తూసుకోండి గంటకు టికెట్ ఇస్తున్నారా ఇవ్వట్లేదా ఇంతవరకు ఎవరు ఉందా అతనే పదిసార్లు తిరిగాడు స్పీకర్ గారి దగ్గరికి నాది రాజీనామా చేయండి రాజీనామా చేయండి రాజీనామా చేయండి అని స్పీకర్ గారు ఆయన చెప్పాడు నా సాయశక్తుల ప్రయత్నం చేశాను వద్దయా వెనక్కి తీసుకో కాగితం వెనక్కి తీసుకో వెనక్కి తీసుకో అని లేదు సీత ఎన్ని నేను ఎవడ మాట ఎన్నో చేపకోసాట పోటీ చేస్తాను నేను లెటర్ ఇచ్చానంటే నేను లెటర్ నా లెటర్ అయినా వెనక తీసుకోనని చెప్పి చెప్పారు వెనక్కి తీసుకోనని చెప్తే ఏం చేస్తాడైనా రేప స్పీకర్ గారు టైం కూడా అయిపోతుంది మరి ఉన్న పెండింగ్ ఖాయితాలు క్లియర్ చేయిద్దా న్యాయ పోరాటం చేస్తానంటా రాజ్యసభ ఎన్నికల కోసం ఎవడన్నా నాపుతున్నాడా మీ మీ ఛానల్ కానీ మీరు కానీ లేకపోతే నేను కానీ చంద్రబాబు కానీ ఎవరిని నాబుతున్నారని స్పీకర్ గారు ఆపుతున్నారా చేసుకొని న్యాయ పోరాటం చేయొద్దని ఎవడు చెప్పాడు న్యాయ పోరాటం చేయాలి రేపు చంద్రబాబు టికెట్ ఎగ్గొడితే కూడా న్యాయ పోరాటం చేయండి కోర్టుకి సరిపోద్ది టీడీపీ టీడీపీ కూడా మంది ఎమ్మెల్యేలు ఏమండీ ఏ మార్చడం డబ్బులు ఎర్రదోపటం ఇట్లాంటి పెట్టింది పేరు చంద్రబాబు నాయుడు దొరికిపోయినోడు చంద్రబాబు నాయుడు దొరికి అక్కడి నుంచి ఇక్కడికి పారిపోయి వచ్చినాడు స్పెషలిస్ట్ అని మనకు తెలుసు కదా ఒకొక్క ఒక్కొక్క పనికి నిష్ణాతుడు నిష్ణాతుంటాడు ఒకడు కిటికీలు దొంగతనం చేసినట్లో స్పెషలిస్ట్ ఉంటాడు ఒకడు తలుపులు బాగా కొట్టి లోపలికి దొంగతనం చేయడంలో స్పెషలిస్ట్ ఉంటాడు ఒకటి ఇంటి కన్న వేసి లోపలికి రావడంలో స్పెషలిస్ట్ ఉంటాడు చంద్రబాబు దొంగోట్లు కొనటంలో స్పెషలిస్టు మనుషులను కొనటంలో స్పెషలిస్టు మనుషుల బలహీనతలను ఎరగా చూపి వాడుకోవడంలో స్పెషలిస్టు దానికి పెద్ద అనుమానం ఏముంది అతను చేయిపోతే ఆశ్చర్యం ఎవరికైనా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రాజకీయాల్లో చంద్రబాబు తప్పుడు పనులు చేయలేదు ఎన్నికల్లో అంటే ఆశ్చర్యం కానీ అతను చేస్తాడని అంతకీ తెలుసు దాని పెద్ద ఆశ్చర్యం ఏముంది విచిత్రమే ఉంది కూడా ఆయన చేస్తున్నారు అక్కడ ఇక్కడ ఏమండి కంగారు పడి అరే రే ఏంటి నేను అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి ఇదేంటి రా బాబు జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం నా మాడు బాధపడుతున్నాడు క్యాండిడేట్ లేరే జగన్మోహన్ రెడ్డి గారు క్యాండిడేట్ని అనౌన్స్ చేసుకుంటూ వస్తున్నారు మీ ఇద్దరు పొత్తేది బీజేపీ ముగ్గురు కలిసి వస్తామంటున్నారు ఉందా ముగ్గురు కలిసి లేదా ఎవరిని ఎక్కడ పెడుతున్నారు ఎవరి సీటు ఎక్కడ ఓ పక్క పవన్ కళ్యాణ్ కొన్ని సీట్లు చెబుతున్నాడు ఈయన కొన్ని సీట్లు చెబుతున్నాడు అవి ఉంటాయా లేవా ముందు మీ ఇల్లు ఇల్లు మీ సొంత ఇల్లు అలుకోండి రా బాబు చంద్రబాబు నాయుడు గారు మీరు మీ సొంత ఇల్లు ఇల్లు అలుక్కోండి ఈ పక్క సంగతులు ఎందుకు జగన్ గారు అది ఇదే జగన్ గారు ఏం చేశాడో జనం తెలుపుతారు దాని గురించి కంగారు ఎందుకు మళ్ళీ రెండు వేల పంతొమ్మిది లాగా రెండు వేల ఇరవై నాలుగులో కూడా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ సిపిఐ కాంగ్రెస్ బీజేపీ అందరూ కలిసి కట్టుకొని వస్తున్నారు మాకు తెలుసు తలకు సందులోంచి వస్తున్నారు ఎన్ని వచ్చినా మీ మాడు పగలగొట్టడం జనం ఖాయం అంతేగాని కాంగ్రెస్ పార్టీను చంద్రబాబు నాయుడు కుమ్మక్క అయింది ఆవిడ తెలవట్లేదండి ఏం చేస్తాం ఆవిడేమో ఆడపిల్లనంది నంది ఇప్పుడు ఆడ ఆడపోయింది ఈడ వచ్చింది మొన్నదాకా నేను ఆడపిల్లని ఆడంటే ఆడ మొగుడు దగ్గర ఎక్కడుంటే అక్కడ నేను ఇక్కడ పిల్లల్ని కన్నాను ఇక్కడ కూతుర్ని కన్నాను కొడుకుని కన్నాను ఇక్కడ పెళ్లి చేసుకున్నాను ఇక్కడే ఉంటాను చచ్చిపోతాను ఇక్కడే అని చెప్పారు మళ్ళీ ఇక్కడ నేను జమ్మలవాడిలో పుట్టాను ఇక్కడ అన్నారు నేను ఈడపిల్లని అన్నారు ఆడపిల్ల ఈడపిల్ల అనేది ఆవిడ ఇష్టం ఏం చేస్తాం మరి ఆవిడ ఆవిడ గారు కేఏ పాల్ గారు పవన్ కళ్యాణ్ గారు ఏది మాట్లాడినా ఆళ్ళకి చెల్లు ప్రత్యేక హోదా గురించి కూడా ప్రత్యేక హోదా వేస్తానని చెప్పారు జగన్ అన్నీ ఏమండి ఆవిడే మర్చిపోయింది కాంగ్రెస్ పార్టీ మా అన్నం జైలు కిరాతకంగా అక్రమంగా అన్యాయంగా దుర్మార్గంగా కాంగ్రెస్ పార్టీ వాడుకుని మా రాజశేఖర రెడ్డి నా తండ్రి రాజశేఖర రెడ్డిని కే చచ్చిపోయిన మా నాన్న కేసులో ముత్తాయి చేసింది కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ కుట్ర చేసిందని చెప్పింది ఆవిడ ఇవాళ ఆవిడే మళ్ళీ ప్రత్యేక హోదా అని ఈ రాష్ట్రాన్ని నాశనం చేసింది కాంగ్రెస్ పార్టీ అని చర్మలమ్మే చెప్పింది ఈ రాష్ట్రాన్ని మొక్కలు చేసింది అన్యాయంగా ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా అని చట్టంలో పెట్టలేదు దుర్మార్గం చేసింది కిరాతకంగా కాంగ్రెస్ పార్టీ నావిడే చెప్పింది ఇవాళ ఇది చెప్తుంది ఆవిడనే అడగండి అమ్మ ఆడపిల్ల నువ్వు ఏడపిల్ల ఆ స్టేట్మెంట్ కరెక్టా ఈ స్టేట్మెంట్ కరెక్టా ఆవిడ్ని అడిగితే కరెక్ట్ కదా